ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను క్వారీ యజమానులు వెంటనే పూడ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు డిమాండ్ చేశారు. కొత్తగా ఎన్నికైన Rajahmundry city M L A Adireddy Srinivas, rural M L A Gorantla Buchaiah Chowdary, Rajahmundry M P Daggubati Purandeswari, మంత్రి కందుల దుర్గేష్కు అన్ని పార్టీల నాయకులకు వినతి పత్రాలు అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ సమస్య పరిష్కరించాలని కోరుతూ సోమవారం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అధికారులకు బర్రే కొండబాబు వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మన ప్రాంత అభివృద్ధి మన బాధ్యత అన్నారు. నెల రోజుల్లో చర్యలు చేపట్టకపోతే ఇక తాడోపేడో తేల్చుకుంటామని బర్రే కొండబాబు హెచ్చరించారు. గతంలో ఒకసారి క్వారీ గోతుల నీటిలో దిగి నిరసన దీక్ష చేశానని, అవసరమైతే మళ్లీ దీక్ష చేస్తానని స్పష్టం చేశారు. కార్యక్రమంలో సున్నంబట్టి లేఅవుట్ కమిటీ అధ్యక్షుడు కేవీవి సత్యనారాయణ, కార్యదర్శి బాబురావు, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, శ్రీ వెంకటేశ్వరరావు, నాగేంద్ర పాల్గొన్నారు.
సార్ సార్ చెప్పండి సార్. అంతేలేండి. సరే అండి, ఒక ఒక పంచ ఇంకొక అతను ఉన్నారు సార్, ఇంకొక ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన కూడా ఇస్తున్నాను ఫోను. అది కూడా మీరు క్లారిటీ తెచ్చు.
Water tankers also included in the scope. ఇది.
రాజమండ్రి క్వారీ ఏరియా క్వారీ ఏరియాలో ఏదైతే ఉందో క్వారీ గోతులు పూడ్చాలని చాలా కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఒక పక్కనే ప్రజా పోరాటం చేస్తూ ఉన్నాం, మరో పక్కనే న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. ప్రజా పోరాటం, న్యాయ పోరాటం చేసే దాంట్లో మేము చెప్పేది ఏంటంటే, ఒకటి ప్రమాదకరంగా మారినటువంటి క్వారీ గోతులను పూడ్చాలి, లేదా ఆ నీరన్నా బయటకు తోడాలి, ఎందుకంటే ప్రమాదం పొంచి ఉంది. రెండోది ఏంటంటే ఆ సున్నంబట్టికెళ్ళి రోడ్లో మాస్టర్ ప్లాన్ రోడ్డు, అది మాస్టర్ ప్లాన్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ రోడ్డు క్వారీ గోతుల కింద తవ్వేయడం జరిగింది. అది వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు, కనీసం ఒక మూడు అడుగులు కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అదేవిధంగా సున్నంబట్టి రోడ్లోనే లైట్లు కమిషనర్ గారు గతంలో ఒక ఏడు లక్షల ఎనభై వేలు పైచీలకు పెట్టి లైట్లు వేయడం జరిగింది. మరి అదేవిధంగా లైట్లు వేయడమే కాకుండా అక్కడ ఆ రోడ్డు ఏదైతే ఉందో అందాక మైనర్ రిపేర్లన్నా చేయించి ప్రమాదాలు నివారించాలనేది. అదేవిధంగా ఆ క్వారీలకు వెళ్ళే దారిలో ఆ క్వారీ గోతులో డెబ్బై అడుగుల లోతు బైకుల ద్వారా వచ్చే వాళ్ళు కిందకి డైరెక్ట్గా వెళ్ళిపోతా ఉన్నారు. అది ప్రమాదభరితంగా అటు సైడ్ మారింది. ఇటువైపు సుబ్బారావు నగర్ చూస్తే సుబ్బారావు నగర్లో కూడా క్వారీ గోతులు పూర్తిగా ఊరు పక్కల్లో వచ్చేసి ఆ ఇళ్ళు కూడా కిందకి వెళ్ళిపోయే పరిస్థితి కొన్ని చోట్ల కనపడతా ఉంది. అదేవిధంగా సుబ్బారావు నగరే కాదు, క్వారీ ఏరియా అంతట్లోనూ కూడా అక్కడ ఈగలు దోమలు పుట్టుకొచ్చి విపరీతంగా మలేరియా, డయేరియా, పైలేరియా, డెంగ్యూ వ్యాధులు లాంటివి ప్రబలుతూ ఉన్నాయి. ఆ నీరు నిలవ ఉండిపోయినందువల్ల ఎక్కడన్నా వాటర్ సంబంధించి ఆ వాడుకోవటాన్ని చూడాలనుకున్నప్పటికీ కూడా ఆ పొల్యూషన్ నీరు అయిపోయి అక్కడ పూర్తి స్థాయిలో మనుషులకి అనారోగ్య పాలయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రమాదకరంగా మారింది కాబట్టి దీన్ని ఆ పూడ్చాలా, లేదంటే వాటర్ బయట తోడాలా, లేక కోర్టు ఆదేశాలు ఇచ్చిన ప్రకారంగా మరి హైకోర్టులో వేసాం రెండు వేల పదకొండులో లోకాయుక్త వేసాం, తర్వాత పన్నెండులో రిట్ పిటిషన్ వేసాం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రాబోయేటప్పటికి మేము హైకోర్టులో పిల్లేయడం జరిగింది. ఇలాగా ఎన్ని చేసినప్పటికీ కూడా న్యాయ పోరాటం జరుగుతున్నప్పటికీ కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం కావట్లేదు. అంచేత మేమేం చెప్తున్నా అంటే, ఒకటి మైన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మైన్స్ వాళ్ళు, రెండోది మున్సిపల్ అధికారులు, ఆ తర్వాత పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, వీళ్ళందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఆ సమస్య పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉందనేది చెప్తున్నాం. ఈ క్వారీ గోతులు అలా ఖాళీగా వదిలేసినందువల్ల రాజమండ్రిలో ఉన్నటువంటి సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చేది ఏదైతే ఉందో, మలం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి క్వారీలో పోతున్నారు. ఆ నీరు మరింత పొల్యూషన్ అయిపోతా ఉంది. అదేవిధంగా పంచాయతీలో కానీ చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా చెత్త చెదారాలు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినటువంటి చెత్త చెదారాలు అక్కడే ప్రమాదకరంగా మారే పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా తార్ ప్లాంట్ అని, అలాగే సున్నం బట్టి అని, అలా క్రషర్లు అని చుట్టుపక్కల పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయి చాలా ప్రమాదం ఏర్పడతా ఉంది అక్కడ ప్రజలకు అందరికీ కూడా. దాని మీద కమిషనర్ గారికి మేము రిపోర్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా ఇలాగే పోరాటం చేసినందువల్ల, మరి ఎలక్షన్ ముందే పోరాటం చేసినందువల్ల జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడతారనేది చెప్పారు. రెండోది, వాళ్ళని మమ్మల్ని కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సమస్య పరిష్కారం కావడానికి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చేస్తామని ఒప్పుకున్నారు. ఈ లోపల ఎలక్షన్ వచ్చింది, వాళ్ళు కూడా స్తబ్దుగా ఉన్నారు, కమిషనర్ గారు కూడా స్తబ్దతగా ఉన్నారు. దాని మీద ఇది జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మేము చేసేది ఏంటంటే, అన్ని రాజకీయ పార్టీలకి లెటర్లు పెడతానండి, అలాగే ప్రజాప్రతినిధులు లెటర్లు పెడతాను. అదేవిధంగా ఆ ఏరియా సమస్యల మీద కరపత్రం వేయడం జరుగుద్ది, ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుద్ది. ఇవన్నీ ఒక నెల రోజుల పాటు అన్నీ పూర్తి చేసి ఆ తర్వాత ఆ క్వారీ మీద ఆందోళన అనేటటువంటిది చాలా తీవ్ర రూపం దాల్చేటటువంటి పరిస్థితి కనపడతాయి. గతంలో కూడా క్వారీ మధ్యలో కూర్చున్న క్వారీ మధ్యలో కూర్చొని ఒక రోజంతా ఈ వేళ నాలుగు గంటలకు వెళ్తే మరుసటి రోజు పది గంటల వరకు కూడా క్వారీ గోతులో కూర్చొని నా నిరసన తెలియజేయడం జరిగింది. ఎంత నిరసన తెలియజేసినప్పటికీ కూడా ఆ నిరసన చేసినప్పుడు అలా జరుగుతుంది. ఇప్పుడు మరణాలు ఆగట్లేదు, ఆ నీరు ఆగట్లేదు. ఇప్పుడు వచ్చే రేపు వచ్చే వర్షాలకి ఉన్న కాడ కూడా మునిగిపోద్ది. ఆ పక్కన శివాచల నగరం వెయ్యి కుటుంబాలు, నాలుగు వేల మంది జనాభా కలిగినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో కూడా నిండా నీరు మునిగిపోయింది. అది లూజ్ సాయిల్, అది ప్రమాదంగా ఉంది, సాయిల్ టెస్ట్ చేయించండి అని చెప్పేసి కూడా మేము ఛానల్ని చెప్తా ఉన్నాం. అంచేత ఇది వెంట వెంటనే పని పూర్తి చేయకపోయినట్టయితే అక్కడ ప్రజలకు ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి నేను మిగతా వాళ్ళందరి మీద కాదు, సంబంధిత అధికారుల మీద, క్వారీ యాజమాన్యం మీద నా పోరాటం కొనసాగిస్తా ఉన్నాను. గతంలోనే చేశాను, ఆ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశాను, అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేశాను, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేశాను. ఇలా కంటిన్యూగా నా పోరాటం కొనసాగిస్తా ఉన్నాను. ఇదైతే మాత్రం ఆకార పోరాటంగానే మొన్న ప్రకటన చేశాను. అప్పుడు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ పోరాటాన్ని తాడో పేడో తెలుసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను. ఈ పోరాటం మాత్రం ఆగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అక్కడ విజయం సాధించాలనేటటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ ఏరియా ప్రజలు మరి ఆ మన సమస్య ఇదంతా కాబట్టి మన బాధ్యత, మీ సమస్య మీ బాధ్యత అనేటటువంటి స్లోగన్స్ మరి ఎదరికి వెళ్ళడం జరుగుతుంది. ఇదే హెడ్లైన్ కూడా. అంచేత ఈ బాధ్యతతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుందని కూడా చెప్తున్నాను. అందరికీ నమస్కారం.